తెలంగాణ ఉద్యమ పార్టీ ఆ రోజు ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో తెలంగాణ కోసం ఎన్నో ఉద్యమ పార్టీలు పనిచేస్తున్న సందర్భంలో వారందరికీ అండగా ఉండి మన రాష్ట్రం ఏర్పడితే మన ప్రాంతం మంచిగా అవుతుందని చెప్పి పెద్దలు వెంకటస్వామి గారి యొక్క ఆలోచన విధానం ఏదైతే మన ప్రాంతానికి సంబంధించిన రాష్ట్రం ఏర్పడి మన నీళ్లు మనకొస్తే మన ఉద్యోగాలు మనకు వస్తాయని చెప్పి గొప్ప సంకల్పం ఉన్నటువంటి నాయకుడు ఆయనే. సుమారు 7 పర్యాలు పార్లమెంట్ సభ్యునిగా, 2 పర్యాలు కేంద్ర మంత్రిగా పనిచేసినటువంటి ఓ దళిత వర్గానికి చెందినటువంటి పెద్దలు వెంకటస్వామి గారు ఆ రోజు వారు పెద్దపల్లి పార్లమెంట్ సభ్యునిగా ఉన్నప్పుడు కేంద్ర మంత్రిగా ఉన్న సందర్భంలో పట సింగరేణి కాలనీకి సంబంధించినటువంటి 1,00,000 మంది కార్మికుల సింగరేణి సంస్థను మూసివేస్తాము, నష్టాలలో ఉన్నది, మేమేం కాపాడలేమని చెప్పి ఆ రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం చేతులెత్తేస్తే కేంద్ర మంత్రిగా ఉండి సింగరేణి కాలనీస్ని ఎట్టి పరిస్థితుల్లో మూసివేయొద్దు, ఎంతైతే నష్టం ఉన్నదో ఆ నష్టానికి సంబంధించిన బడ్జెట్ అంతా కూడా నేను కేంద్ర ప్రభుత్వం ద్వారా ఇప్పిస్తా అని చెప్పేసి అప్పుడున్నటువంటి ప్రధానమంత్రి పివి నరసింహారావు గారితో మెప్పించి ఒప్పించి నా ప్రాంతం, నా పార్లమెంట్ నియోజకవర్గంలో సుమారు 1,00,000 మంది కార్మికులు, ఇటు మంచిర్యాల ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించిన మంచిర్యాల ప్రాంతానికి సంబంధించినటువంటి ప్రాంతం కానీ, ఉమ్మడి కరీంనగర్ జిల్లా కానీ, ఇప్పుడున్నటువంటి వరంగల్లో ఉన్నటువంటి భూపాల్ ప్రాంతానికి సంబంధించినటువంటి కొత్తగూడెం అంతా కూడా తెలంగాణ ప్రాంత బొగ్గు గని కార్మికులను కాపాడాలని చెప్పి ఆ రోజు వారు సింగరేణి కాలేజీని సుమారు 500 కోట్ల రూపాయలు ఆ రోజులలో ఇప్పించి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పించి సింగరేణి సంస్థను కాపాడి 1,00,000 మంది యొక్క కార్మికుల యొక్క భవిష్యత్తును కాపాడినటువంటి మహోన్నతమైన నాయకుడు. తెలంగాణ కోసం అనేక సందర్భంలో పూట ఆ రోజు తెలంగాణ వచ్చి మొదటి దశలో తెలంగాణ ఉద్యమం జరుగుతుంటే వారి మీద ఫైరింగ్ అయింది. ప్రత్యేక రాష్ట్రం విషయంలో కూడా హైదరాబాద్లో ఫైరింగ్ అయినా కూడా లెక్క చేయకుండా తెలంగాణ ఉద్యమాన్ని ఆ రోజు నుంచి మలిదశ ఉద్యమంలో ఒక కీలకంగా వ్యవహరించి ఈరోజు మొన్నటి వరకు అధికారంలో ఉన్న పార్టీకి కూడా తెలంగాణ విషయంలో పోరాటం చేస్తే వారికి కూడా అన్ని విధాలు కూడా సహకరించినటువంటి మహోన్నతమైన నాయకుడు. ఏదైతే ప్రణబ్ ముఖర్జీ గారు కానీ, సోనియా గాంధీ గారు కానీ, అదేవిధంగా అఖిల భారత కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని అంతా కూడా తెలంగాణ ఇవ్వాలని చెప్పి పోరాటం చేసిన ఏకైక నాయకుడు కాంగ్రెస్ పార్టీ తరఫున పెద్దలు వెంకటస్వామి గారు అని చెప్పి అనే విషయాన్ని కూడా గుర్తు చేసుకుంటూ ఆ రోజు హైదరాబాద్ ట్విన్ సిటీ లోపల పేదవాళ్ళు పాపం నీడ లేక పొద్దున్న కూలి పని చేసి ఒక నీడ వేసుకొని ఉంటే, ఆ గుడిసెలు వేసుకొని ఉంటే ఆ గుడిసెలకు ఉన్న స్థలాలను ప్రభుత్వంతో పోరాటం చేసి ప్రభుత్వంతో కొట్లాడి అప్పుడున్నట్టు ముఖ్యమంత్రితో మాట్లాడి సుమారు 70,000 మందికి ఆయన పెద్దలు వెంకటస్వామి గారు పట్టాలు కాగితాలు ఇచ్చి సొంతగా ఇల్లు కట్టుకున్నటువంటి అవకాశాన్ని ఇచ్చి వారికి జీవితాలు బాగుపరిచి ఇవాళ కోట్లాది రూపాయల విలువ గల ఆ స్థలాలకు సుమారు 70,000 కుటుంబాలకు గుడిసెలు వేసుకున్న పేదవాళ్ళందరూ కూడా శాశ్వత పట్టాలు ఇప్పించినటువంటి మహోన్నతమైన నాయకుడు ఆయన. అదేవిధంగా చెప్పుకుంటూ పోతే ఈ పెద్దపల్లి పార్లమెంటు సభ్యుడిగా ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి అనేక సమస్యల విషయంలో పట్ల, ఇరిగేషన్ విషయంలో కానీ, సింగరేణి కార్మికుల విషయంలో కానీ, పేదవర్గాని విషయంలో కానీ, మరి అంత మహోన్నతమైన నాయకుడు మనం భవిష్యత్తులో చూస్తామో చూడమో తెలియదు కానీ నిత్యం కూడా పేద ప్రజల పక్షాన, నిత్యం కూడా ఎవరి కష్టం వచ్చినా కూడా మనం అండగా ఉండే విధంగా వారు పనిచేసినటువంటి నాయకత్వం లోపల మా తండ్రి గారు వారి దగ్గర పనిచేసినారు. నేను ఎన్ఎస్ఐ నుంచి వారి యొక్క ముందు ఒక చిన్న అంటే ఒక ఎన్ఎస్ఐ స్థాయిలో వారు ముందు నిలబడేవాడిని నేను. మరి ఆ స్థాయిలో నాలాంటి దళిత వర్గం నుంచి సామాన్యమైన కార్యకర్తను ఈ స్థాయికి తీసుకొచ్చి ఒక విత్తనం పెట్టి నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చే విషయం లోపల పెద్దలు వెంకటస్వామి గారి యొక్క ఇచ్చిన ఆశీర్వాదాన్ని మరవలేదన్న విషయాన్ని మరొకసారి తెలియజేసుకుంటూ ఈరోజు హైదరాబాద్లో ముఖ్యమైన అసెంబ్లీలో కానీ అక్కడ ఉన్నటువంటి రైతుల వర్గ మీటింగ్ ఉన్నప్పటికీ నా ధర్మపురి ప్రజల పక్షాన పెద్ద ఎత్తున వెంకటస్వామి గారి జన్మదిన కార్యక్రమం జరపాలని చెప్పి ఈరోజు ఇక్కడ మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని చేసుకుంటూ ఘనంగా మరొకసారి వారికి పెద్దలు వెంకటస్వామి గారికి ఘనంగా నేను నివాళులు అర్పిస్తున్నా. వారు చేసిన సేవ ఎన్నడూ మరవలేదని మరొకసారి తెలియజేసుకుంటూ వెంకటస్వామి గారు, వెంకటస్వామి గారు.
అమర్ రహే.